ఓకేనా? నేను అడిగిందే చెబుతా ఉండు. ఏమన్నా ప్రిపేర్ చేయడం అంటే చాలా కష్టం అండి. అందుకే ఇవన్నీ నేనేం మాట్లాడమంటుంటే అది మాట్లాడకుండా వేరే మాట్లాడుతూ ఉంటుంది. అంటే నన్ను ప్రపంచానికి చూపియొద్దంటుంది. అంటే ఏమోతోటి ప్రపంచానికి ఏం ఉపయోగం అంటారు? అంతే కదా. చాలా కష్టమైతే చేసిందిలే పాపం. పనంతా ఇంతకుముందు జజా చేసావు కదా, ఫుల్ పని చేసింది పాపం.
ఉమ్, ఉమ్.
పొలమంతా ఏమే తిరిగి చేసిందిలే. కానీ ఎన్ని మోపులు గడ్డి తెచ్చేది నీకు జజా? చెప్పులే, అదైనా చెప్పు.
నాకు మర్చిపోయానులే.
అన్నీ మత్తికి అన్నీ ఉన్నాయి కానీ గుర్తులేనట్టు యాక్షన్.
వద్దులే సురేష్.
చెప్పులే.
సరస్వతి.
ఇన్ని కష్టాలుంటాయి ఈమెతోటి మాట్లాడించాలంటే. అందుకే నేను ఏమన్నా సరిగ్గా చూపించలేకపోతున్నా. కానీ అందరు మీ నాయనమ్మనే చూపించమంటుండ్రు. నీ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో చూడు ఈ ఫోన్లో, తెలుసా నీకు? మదరగా అంట మళ్ళీ. చెప్పు చెప్పులే జజా. ఓయ్ ఇదిగో ప్రపంచానికి నీ గురించి చెప్పు.
ఓ నా చుట్టాలంతా ఎలిగెళ్ళ కాడి నుంచి బయ్యారం కాడికొండరు, దేవులపూడి కాడికొండరు.
ఉంటే ఏం చేద్దామంటావు?
నా
ఏం చేద్దామంటావు చెప్పు.
నా చుట్టాలందరూ
చుట్టాలను ఏమన్నా తీసుకురమ్మంటావా? వాళ్ళు ఇప్పుడు రారు, నువ్వు పోయిన తర్వాత వస్తారు.
ఎందుకు?
కళ్ళు కాళ్ళు పోయిన తర్వాతనే ప్రపంచాన్ని చూడాలి నువ్వు.
ఉమ్.
అందుకే నేను అడిగిన వాటికే చెప్పు జజా. ఇది ఇటు చూడు, మీ అమ్మోళ్ళు ఎన్ని సంవత్సరాలు అయింది చనిపోయి?
ఆ. ఏమో నాకు మర్చిపోయి,
<laughs>
నాకు గుర్తులేదు.
ఎంతమంది మీరు?
ఉమ్. మా అమ్మ వాళ్ళ మా అమ్మ వాళ్ళు ఇద్దరే, మా పెదమ్మ, మా అమ్మ.
ఆహా! ఎంతమంది మీరు పిల్లలు?
కోటగోళ్ళు అయితే కోటగోళ్ళ నుంచి మా పెదమ్మ నిరగళ్ళకి ఇచ్చినారు, మా అమ్మని గొల్లపల్లికి.
హుహు.
మా
అయితే మీరెంతమంది అక్కా చెల్లెళ్ళు కానీ అన్నదమ్ముళ్ళు?
ఇద్దరు మగోళ్ళు, ముగ్గురు ఆడోళ్ళు.
ఆహా! ఎక్కడెక్కడ ఉన్నారు వాళ్ళంతా?
ఒకరు నెమలిపూడిలో ఉండే చచ్చిపోయా, ఒకరు బయ్యారంలో చచ్చిపోయా, అక్కోళ్ళు బయ్యారంలో చచ్చిపోయా.
ఆహా! ఇంకా మీ ఇంకొక అక్క హైదరాబాద్.
ఇంకొక అక్క ఈయన అక్కిరెడ్డి వాళ్ళ అమ్మ కాదు, పెద్ద ఆమె అందరికన్నా.
ఆమె కూడా చనిపోయిందా? ఇప్పుడు లాస్ట్ నువ్వేనా?
ఎప్పుడు ఉమ్, ఉమ్, ఆ, ఉమ్.
నువ్వు లాస్టా? చిన్నమ్మాయివే అందరికన్నా? ఆహా!
ఐదుగురికి నలుగురి కన్నా చిన్నదాన్ని. మా అయ్యకు రెండు పెళ్ళిళ్ళు.
ఆహా! ఆహా!
మా అయ్యకు రెండు పెళ్ళిళ్ళు అయితే తెలంగాణ వారి ఇంట్లో చేసుకుంటే.
మీ పిన్ని ఎక్కడ? మీ అమ్మ పెద్దది, మీ పిన్ని?
ఆ,
మీ అమ్మ పెద్దది ఇంకొక ఆమె?
మా అమ్మ, మా పెదమ్మ పెద్దది.
ఆహా!
ఎలిగండ్లు ఇచ్చింది.
ఆమెతో మాట్లాడేదానివా నువ్వు?
ఉమ్, మా పెదమ్మ.
మాట్లాడేదానివా చిన్నప్పుడు?
ఉమ్,
మీ పెదమ్మేనా?
ఉమ్.
ఎందుకని ఆమెకు పిల్లలు లేరా ఏంది?
ఒక కొడుకు, ఒక బిడ్డ.
మరి ఎందుకు చేసుకున్నాడు మళ్ళీ పెళ్ళి మీ నాన్న?
ఆమె ఆ అత్త కాదు, ఏడ మయ్య ఎలగొండ మారింట్లో చేసుకుని తెలుసు కదా, ఎలగొండ ఇంట్లో ఆ పెద్దవాళ్ళు ఇద్దరు పుట్టినానికే ఒక మగ ఆయన, ఒక బిడ్డ. ఇంకా బిడ్డ కొడుకుని వాళ్ళు మా చిన్నమ్మ కాడ ఉంటాను, నేను రానయ్యా అన్నాడంట. మయ్య దాకలేడని. మళ్ళీ చిన్నమ్మ ఉన్నదిలే అలా అలా ఉంటే మా అమ్మ ఏమో మళ్ళా మా అమ్మను
ఏది కళ్ళు కనిపించట్లేదా సరిగ్గా?
కోటాగొల్ల బిడ్డను తీసుకుపోయి బిడ్డను వాళ్ళ అన్నకిచ్చి మళ్ళీ మా అమ్మని చేసుకున్నాడు కోటాగొల్ల కాడ.
ఇవన్నీ అంటే గుర్తుంటాయి నీకు, గుర్తున్నాయా లేవా అని కనుక్కోవడానికి, ప్లస్ మళ్ళీ నాకు ఎప్పటికీ నువ్వు గుర్తుండాలి కదా జేజా. నువ్వు చనిపోయిన తర్వాత అయినా మాకు ఎప్పటికీ నిన్ను చూడాలంటే ఈ మాటలు ఉంటాయి కదా దీంట్లో ఫోన్లో అయితే. అప్పుడప్పుడు నిన్ను గుర్తు చేసుకున్నప్పుడల్లా ఈ వీడియో చూసుకోవడానికిలే, అందుకు నిన్ను ఇంత బతిమలాడేది.
ఏమని కదా బతిమలాడు అయిపోయి అప్పటి నుంచి తీసి తీసి తీసి.
ఏంటి వీడియోలా? సరే నీకు ఈసారి డబ్బులు ఇచ్చి వీడియో తీస్తాలే నిన్ను. నువ్వు మామూలుగా అసలు అలీ కావట్లేదు కదా.
పుట్ట పుట్ట నాకెందుకు డబ్బులు, నాకెందుకు డబ్బులు?
ఏ నీ డబ్బులన్నీ నీ దగ్గర ఎంత ఉన్నాయి జేజా?
నా 10 రూపాయలు
<laughs>
నవీన్ దగ్గర తెప్పించుకొని 10 రూపాయల బిల్లు ఇచ్చింది.
ఆ! <laughs>
దానికి మంగళ సంచిలో పడదు.
ఆ! అయితే నీ డబ్బులు నవీన్‌కి గూడా ఇస్తుంటావా?
పాపం ఎప్పుడు ఇచ్చా?
హ్మ్.
అయ్యే మొన్న రెండు ఆనపాడు పోతుంటే మా అత్తలో ఏదో తెచ్చి ఇచ్చింది.
హుహు. నీకు
తినే పనే పెడతాను పాపం తెచ్చి.
తెచ్చిస్తడా? ఆ! ఇప్పుడు నీకు ముగ్గురు మనవరాళ్ళల్లో ఎవరిష్టం బాగా?
ముగ్గురు ఇట్టున్నా
ఏమో నేనున్నానని అట్ట చెబుతున్నావేమోలే.
అబ్బా ఒకరట్ట ఒకరిట్టు ఎందుకు, ఒకరు పెట్టి ఒకరు పెట్టలే, ముగ్గురు ఇట్టు.
ఆ! ఆ! ముగ్గురిష్టమేనా? నాయనంటే బాగిష్టమా?
బాగానే.
<laughs> ఏంది మీ ఇద్దరికి అసలు పడట్లేదు? ఆ!
ఒకనాడు తిడతాడు, ఒకనాడు పిలుస్తాడు, ఒకనాడు మా అమ్మకు పెట్టమంటాడు.
<laughs> ఆ!
మరి
<laughs> <laughs>
ఎక్కువ మా అమ్మ బాగా బాబులు పెట్టామంటాడు, ఒకటన్నా తినలే అంటాడు.
ఆ!
దోశలు చల్లకాడు వాళ్ళేనాడు.
ఆ! <laughs> ఆ!
నోరు పోయొచ్చుడు.
<laughs> అంతేనా? హ్మ్. అంతా నీ మీద ప్రేమ ఎక్కువయ్యి.
అంతే. ఇంకో సంవత్సరం ఉండేటట్టు ఉండదు అని తెల్ల బజార్లు.
ఎవరు నువ్వా? ఆహా! ఇంకంతకన్నా మించి బతకవని చెప్పాడంటనా ఏంది?
ఏమైనా అన్నాడని అంటున్నాడు. ఇంకో సంవత్సరం
నువ్వు అప్పుడు దాకే బతుకుదామనుకున్నావా? లేకపోతే ఎక్కువ?
ఎప్పుడైనా దేవుడు తీసుకుపోమ్మని ఇబ్బంది పెట్టకుండా నన్ను దండం.
ఏముందిలే జేజా, నవీన్ పెళ్ళి వాళ్ళ జయంత్ పెళ్ళి వాళ్ళవి చూసి పోదువులే.
వద్దులే.
నిదానంగా పోదువులే, ఆయనది ఏముందిలే ఆయన.
ఏమి సాకొద్దు అమ్మ పాపం.
మా అమ్మ బానే చూస్తుందా?
చూడకుంటే ఎవరు చెప్తుంది?
చూస్తదా? చూడదా? సరిగ్గా చెప్పు.
గుడ్డలు కూడా ఎదిరించి నీళ్ళు పోసి అన్నీ చేస్తుంది, అలా చేయలేదని.
ఆ! చేయలేదని చెప్పలేనంటావు. హ్మ్. అయితే మా అమ్మ నువ్వు మంచి ఫ్రెండ్సే.
అందరూ
మా అమ్మ నువ్వు మంచి ఫ్రెండ్సే.
ఏం చేస్తాం మరి?
ఏం చేస్తావు మరి?
ఇద్దరు ఇంట్లో ఉంటుంది.
<laughs> ఏం చేద్దామంటావు మరి అను.
ఆమె పొలం పొలం పోయి పొలంలో చేసేది చేయాలంటే చేయలేదు, కానీ ఇంట్లో ఉండబట్టి ఇద్దరు
ఆ! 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 ఇంట్లో ఉన్నా చేయలేరు గదా కొంతమంది.
చెయ్యలేరు.
ఆ! కానీ నిన్ను ఇసుక్కోకుండా చేసిద్దా? నిజం చెప్పు జేజా. మా అమ్మ లేదులే.
చేసి
మా అమ్మ లోపలుంది.
ఉన్నా చెబుతాను, లేకున్నా చెబితే.
మా అమ్మ బాగా చూసుకుంటదా? ఏమో నాకు డౌటే.
అబ్బా అన్నీ గుడ్డలన్నీ దానికి వేస్తుంది మిషన్కు.
ఆ! నాకైతే డౌటుందబ్బా! ఏదో కొంచెం. హ్మ్. హ్మ్. బట్టలు ఉతికిద్దా? ఆ!
మిషన్ లేస్తుంది, నాకు మటుకు మిషన్ లేస్తుంది పక్క గుడ్డలు
మిషన్‌లో ఏస్తదా? అన్నం పెట్టిద్దా జేజా పూట పూట? అన్నం పెట్టిద్దా నీకు? నాకేదో డౌట్‌గుందే కొంచెం. నువ్వేమో తగ్గిపోతున్నావు. నాకేమో డౌట్‌గుంది కొద్దిగా.
అబ్బా ఇంకా తీయమంట, మరింత పెట్టుకొస్తే తగ్గించమంట.
పెడుతుందో లేదో అని. ఆ!
ఇంకా ఏటికేటి పేగులు ఉబ్బుతాయా, నరాలు అయిపోయినారా.
హుహు. ఆ! ఆ! ఆహా! సన్నగయిపోయుంటాయా? ఆ!
ఇప్పుడు ఇంకా 2 సంవత్సరాలు 90.
నీ పేరేం పేరు జేజా? నాకు తెలుసు.
అబ్బా నా పేరు తిరుపతి మళ్ళా
ఈళ్ళకు తెలీదు గదా! తిరుపతమ్మ. జేజి నాయన పేరు?
వెంకటకొండారెడ్డి,
ఎంగట కొండారెడ్డా? నాయన పేరు?
వెంకటస్వామిరెడ్డి.
నువ్వేనా పేరు పెట్టింది? నువ్వేనా పేరు పెట్టింది మా నాన్నకి?
మేమేం పెట్టుకోక పెడతారు.
ఆ! అయితే బాగా సాక్కున్నావా కొడుకుని?
బాగా ఇంటికాడ కూర్చొని డబ్బులన్నీ పట్టుకొచ్చి సాకిన ఎందుకు కొట్టి.
<laughs> <laughs> అయితే అత్తోళ్ళు ఎంతమందో జెప్పు.
అత్తోళ్ళు అంటే ముగ్గురు, ముగ్గురే కదా అత్తోళ్ళు.
నీకెంతమంది పిల్లలు మొత్తము? హ్మ్. నాకు తెలుసులే.
అంతకుముందు ఒక పిల్లోడు చచ్చిపోయిండు, బాగా బడువు ఉంటే పెడుదురా ముద్ద నాకు బెటరు ఇద్దరు తప్పుదురు.
ఆ! <laughs> అవునా? అంతేనంటావా?
అదే వెళ్ళకి ఇంకా ఒకడు సాయమ్మ కొడుకోడు, సాయమ్మ
ఆ! అయితే అప్పుడు వంతులు పడేయంటావా మా అమ్మకి, ఆమెకి, మా పెద్దమ్మకి? హ్మ్.
మరే
వంతులు పడి పెట్టకుండా ఉండేవాళ్ళు. హ్మ్. అహా!
మరే
నాకేమో డౌట్‌గుంది జేజా. మా అమ్మ పెడుతుందా లేదా అనేది నాకు డౌటు.
అబ్బా పెద్దది కానీ మరే సరస్వత ఆ పిల్లోడి పేరు
ఆ! హ్మ్.
ఏం పేరు పెట్టినాము,
హ్మ్.
పెద్దోడు.
హుహు.
పెద్ద వెంకట స్వామి రెడ్డి ఏమో.
వెంకటస్వామి రెడ్డి గారు పెట్టిన.
<laughs> వెంకటకొండారెడ్డి, వెంకటరెడ్డి.
ఆయన ఎట్ట పెట్టుకుంటాడు?
<laughs>
రంగాన్ని నుంచి పంపితే బాగా కూర్చొని సబ్బు బిళ్ళలు మరి చైన్లు.
తిన్నారా? రంగోన్లో ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు జైన్ ఆయన?
అంతకుముందు 2 సంవత్సరాలు ముందు పెళ్లికి ముందు 2 సంవత్సరాలు రెండు రెండు మాటలు పోయి వచ్చినాడు.
నిన్ను తీసుకెళ్ళలే? నిన్ను తీసుకెళ్ళలే?
మళ్ళా వచ్చినాకే మూడోసారి పెళ్ళి.
ఆహా! కాదు.
మా అయ్యేమో ఎత్తుకున్నాడు కాదన్నది.
ఆ!
మా అమ్మ అనబాకట్ట మనము వంక పెట్టకూడదు.
ఆ! ఆ! ఇప్పుడు ఆయన హైటు
మా అయ్య చచ్చిపోయాక మళ్ళీ వచ్చేకు మళ్ళా పెళ్ళి.
ఆ! హుహు. కాదు జేజా, ఆయన ఆయన హైట్ నాకొచ్చిందంటగా.
అంటే మా అమ్మ
మా జయన్న ఆయన హైటు. ఆ?
అంతే.
అంత లేనులే కొంచెం. ఆయనకు కొంచెం.
మరే saraswathi మా అమ్మను మళ్ళా ఎప్పుడన్నా పాపం మా మన్నోళ్ళు ఇద్దరు అట్ట పోయి మా అమ్మ ఒకటి ఉన్నదేడా ఉంటే ఏరే వండుకుంటున్నది.
హ్మ్. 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 హ్మ్.
ఏరే వండుకుంటుంటే పెసర గుగ్గులు ఉడకేసేది, మరి సద్ద రొట్టెలు కాల్చేది తెచ్చిత్తది, తినేవాడు.
హ్మ్. హ్మ్. హుహు.
మా అమ్మను మా ఇంటికి రమ్మని ఒక సంవత్సరం ఉంచుకున్నారు మా ఇంట్లో కాదు.
హ్మ్. హ్మ్. హుహు.
కోడిదూడ ఆవులు ఎత్తే బాగా పంచుకుంటే నేను గడ్డికి పోవాలి, చిన్నపిల్లలు ఇది అని ఆమె గడ్డి దొక్కొచ్చేది,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంట్లో పని చేసేది మా అమ్మ.
హుహు.
అయితే మా అమ్మని ఏమన్నాడు కాదు పాపం.
హ్మ్.
మా అమ్మని బాగానే చూసుకున్నాడు.
హ్మ్. అదేలే.
ఆయన ఏమనలే.
హ్మ్. అదేలే. జయనాయన బాగా చూసుకున్నాడు. ఆ! వాళ్ళ అత్త కదా ఎంతన్నా.
మేత తెచ్చి గుగ్గులు ఉడకేసి.
నీ ఫోటో పాత ఫోటో చూస్తే నువ్వు అంత అందంగా ఉన్నావు జజ. ఇప్పుడు పాపం తగ్గిపోయావులే కదా. అంత బాగున్నావు కదా. పని చేసినా ఎంత బాగున్నావు ఆ ఫోటోలో. ఒక హీరోయిన్లు కూడా పనికిరారు. ఆ?
బాగున్నాను.
ఆ, ఇప్పుడు పాపం తగ్గిపోయావులే, ముడతలు వచ్చేసినాయి.
కాళ్ళ కడియాలు, గొలుసులు, చెవులు.
ఆ!